జోహార్ బిఆర్ అంబేద్కర్. జోహార్, జోహార్. భారతరత్న అంబేద్కర్. భారతరత్న అంబేద్కర్. భారతరత్న అంబేద్కర్. జోడో, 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 జోడో. భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం. Doctor Bhimrao Ambedkar. Doctor BR Ambedkar. Doctor BR Ambedkar. జోడో, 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 జోడో. భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం. Doctor Bhimrao Ambedkar. Doctor BR Ambedkar. Doctor BR Ambedkar.
Ambedkar ఆలోచన విధానం, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. Great son of India. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి. Doctor BR Ambedkar Amar high. Great son of India. Ambedkar, Ambedkar.
Doctor Bhimrao Ambedkar Amar high. Doctor Bhimrao Ambedkar Amar high.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని వారు మనకు అందించినటువంటి యొక్క రాజ్యాంగ నిబంధనలను గౌరవింపచేయబడే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నందన
జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ నందయ్య గారి ఆధ్వర్యం లోపల పురస్కరించుకొని ఇందిరా భవన్ నుండి వర్ధంతి కార్యక్రమానికి పాల్గొన్నందుకు అందరికీ శుభాభివందనాలు, శుభాకాంక్షలు చెప్తూ అందరూ అంబేద్కర్ ఆశయాలను ముంగటికి తీసుకుపోయి అంబేద్కర్ గారిని ఉదాహరణగా తీసుకొని ముందుకెళ్లాలని చెప్పి మనవి చేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.
రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే దేశం మనుగడ సాగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బాబాసాహెబ్ గారు పెద్ద మేధావి. దేవుళ్ళనే మనం ఏమైనా ఆపద వస్తే దేవుళ్ళని కోరుకుంటాం, దేవుడా నాకు ఆపద వచ్చింది నన్ను తీర్చమని చెప్పి. అటువంటి దేవుళ్ళను కూడా భారత రాజ్యాంగంలోకి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు మరి డాక్టర్ భీమరావు అంబేద్కర్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. చివరిగా సోదరులారా, కేవలం ఈ రోజున అస్తమించినటువంటి సూర్యుడు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారో ఆ రోజుననే 179వ ప్రపంచ దేశాల్లో 179 ప్రపంచ దేశాలు కూడా వారి యొక్క ఏదైతే జాతీయ జెండాను మరి సగం దించి మరి ఘన నివాళులు అర్పించే సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా మొన్న లండన్లో కూడా వారి విగ్రహం స్థాపించారు, ఐక్యరాజ్య సమితిలో వారి విగ్రహం స్థాపించినారు. కానీ ఇంత ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచానికి మేధావి అయితే మన దేశంలో జరుగుతున్నటువంటి రాజ్యాంగాన్ని తొంగలో తొక్కేటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో రానున్న ప్రాధాన్యత నిజమైనటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి పార్టీని గెలిపిస్తే బాగుంటుంది అనేటువంటి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి
రాజ్యాంగంలో పొందుపరిచిన ఆలోచన ప్రకారమే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడం అన్నది. అట్లాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే కాకుండా భారతదేశంలో జనాభా ప్రతిపాదికన ఏదైతే నాయకులు ఎదగాలి, నాయకులు సీట్లు ఇవ్వాలనే ఉద్దేశం కొద్ది చేసిన దాంట్లోనే ఇవాళ జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీగా నాకు ఇవాళ అవకాశం కల్పించారు. నిన్న మొన్నటి వరకు ఒక 3 నెలల క్రితం వరకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు తీసుకున్న జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్ అంటే రాష్ట్రాన్ని రాజ్యాంగాన్ని హక్కులను కాపాడే విధంగా ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సభలకు రాజ్యాంగాన్ని పరిరక్షించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్!
మనం ఇలా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించినట్టు మరి భావిస్తాం.
ఇలా ప్రపంచంలో భారతదేశం ఇవాళ మరి అగ్రదేశంగా పరిణమిల్తుందని చెప్పారంటే అది మనకు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఒక భారత రాజ్యాంగ ఫలితమని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ఇలా భారతదేశంలో మనం అనుభవించే ఒక ఫలాలు అవి ఏవైనప్పటికీ కూడా అవన్నీ కూడా రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఆనాడు భారత రాజ్యాంగ నిర్మాత మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా రాజ్యాంగం పొందుపరిచిన మనం అనుభవిస్తామని చెప్పంటున్నాను. మన విద్య, వైద్యం మన రాజ్యాంగ పరంగా కల్పించబడ్డటువంటి హక్కు అని చెప్పండి. ఇవాళ విద్య, వైద్యంతో పాటుగా సామాజిక న్యాయం కూడా ప్రధానమైనటువంటి అంశం అని చెప్పండి. ఇది సమాజంలో వెనుకబడతానికి గురవుతున్నటువంటి యొక్క దళితులు, గిరిజనులు, మరి అల్పసంఖ్యాక వర్గాలు, బలహీన వర్గాలు అందరికీ కూడా వారికి సామాజిక న్యాయం కల్పింప చేయబడేటువంటి ఒక దిశగా ఏదైతుందో ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింప చేయబడే విధంగా మరి ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు దూరదృష్టితో పొందుపరచడంతోనే ఆ ఫలాలన్నీ కూడా ఇవాళ మనం పొందగలుగుతున్నాం అని చెప్పండి. ఇలా ఆనాటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలను గౌరవింప చేయబడే విధంగా మనమందరం కూడా ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పని ఇలా ఒక సూచన అని చెప్పండి. ఈ ప్రతిజ్ఞ మనము నిలబెట్టుకోగలగడం ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పట్ల ఉండే మన గౌరవానికి చిహ్నంగా భావించాలని చెప్పండి. ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ఇవాళ జగిత్యాల జిల్లా కాంగ్రెస్ శ్రేణులతో సమాజం ఈ ప్రతిజ్ఞ చేయడానికి మరి పూనుకుందామని చెప్పని పేర్కొంటూ భారతదేశ ప్రజలమైన మేము
మాకు మేమే ఇచ్చుకున్న
మా రాజ్యాంగమును అత్యంత పవిత్రతతో గౌరవిస్తామని ఆ మహనీయుని ఆలోచన ప్రతిరూపం అయిన భారత రాజ్యాంగ నిజమైన విధేయత విశ్వాసంతో ఉంటాం. భారత రాజ్యాంగమునకు.